అందరికీ చాలామందికి పొలాలు ఉంటాయి, చాలామందికి ఉద్యోగాలు ఉంటాయి, చాలామందికి చదువులు కానీ వ్యాపారాలు కానీ ఇవన్నీ ఉంటాయి. కొంతమంది పంటలు పండించే వాళ్ళు వ్యవసాయదారులు ఉంటారు. వాళ్ళు పంటలు విత్తనాలు వేస్తే, ఏదన్నా పంటలు పండిస్తే, అబ్బా నా పంట ఎండిపోయిందండి, నా పంట బాగాలేదు, వేసిందంతా డబ్బులనే వ్యర్థమైపోయిందండి అనుకుంటూ ఉంటాం. అవునా కాదా అండి? అట్లాగే ఉద్యోగస్తులు ఉద్యోగం చేసుకున్నా మనశ్శాంతి లేదండి, జీతం సాలలేదండి, అది సాలలేదండి అనుకుంటూ ఉంటాం. అట్లాగే పనిచేసేవాళ్ళు కూడా ఆ విధంగానే, ఎప్పుడు పని దొరికినా నాకు మిగలలేదండి, అన్నీ ఖర్చులు వస్తున్నాయండి అని అనుకుంటూ ఉంటాం. ఎందుకని ఈ అవకతవకలన్నీ జరిగేది ఎందువల్ల? ఎందువల్లండి? నువ్వు దేవుళ్ళో స్థిరంగా లేవు. నువ్వు దేవుళ్ళో స్థిరంగా ఉంటే వ్యవసాయదారులకి పొలం బ్రహ్మాండంగా పండుద్ది. దేవుళ్ళో స్థిరంగా ఉంటే ఉద్యోగస్తులకు అన్నీ కూడా మేలే కలుగుతుంది. నీకు వచ్చిన రాబడి అంతా కూడా నీకు సరిపోతుంది, ఇంకా మిగులుద్ది. అట్లాగే పనిచేసేవారికి కూడా నీకు వచ్చిన సంపాదనతో దేవుడు క్షేమంగా ఉంచుతారు, ఆరోగ్యంగా ఉంచుతారు. మరి ప్రియులారా, ఇవన్నీ కూడా కావాలి. నేను చిన్న సంఘటన, నేను మొదటి నుంచి కూడా దేవుళ్ళలోనే ఉన్నాను. కానీ దేవుడు పిలుపు తర్వాత వచ్చింది నాకు. ఉద్యోగం చేసేటప్పుడు వచ్చింది నాకు దేవుని పిలుపు. ఉద్యోగం చేసిన దేవుడు పిలవకముందు ఒక పైసా నిలిచేది కాదండి, ఒక పైసా నిలిచేది కాదు. ఏందో అర్థం కావట్లా. ఉద్యోగం అయితే పెద్దదే, కానీ ఒక పైసా కూడా నిలిచేది కాదు. ఎప్పుడైతే దేవుడు నన్ను పిలిచి నువ్వు అడుగు పెట్టిన చోట నేను ఉంటా అన్నారో, అసలు అప్పటి నుంచి అండి దేవుడి కంచి లభించింది నాకు. దేవునికి స్తోత్రం. నువ్వు చేసే ఉద్యోగానికైనా, నువ్వు చదువుకునే చదువుకైనా, నువ్వు వ్యవసాయం చేసే వ్యవసాయానికైనా, నువ్వు చేసే వ్యాపారానికైనా నీకు దేవుడి కంచి కావాలి ప్రియులారా.
దేవుని కంచె ఉన్నప్పుడు మాత్రమే నీ డబ్బులు నిన్ను ఇస్తాయి, నీ కష్టార్జితం నీకు ఫలిస్తుంది, నీ కష్టార్జితం నీకు దక్కుతుంది. దేవుని కంచె లేనంత కాలము కూడా, ప్రభు కంచె లేనంత కాలము కూడా, యేసే కంచె లేనంత కాలము కూడా నీకేమి కూడా మనశ్శాంతి ఉండదు. నువ్వు సంపాదించిన డబ్బులన్నీ కూడా ఏ జబ్బులకో బొబ్బులకో ఏదో దానికి పోతూ ఉంటుంది, మనశ్శాంతి ఉండదు పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థమైందండి? అర్థమైందా? నాకు కలిసి రావట్లేదే, నాకు కలిసి రావట్లేదే అనుకునే వాళ్ళకి ఇదే తార్కాణం. ఏది? నీ విశ్వాసం సరిలేదు, నీ విశ్వాసం స్థిరం లేదు. నీ విశ్వాసంలో స్థిరత్వంగా ఉంటే నీకు అన్నీ కలిసి వస్తాయి, అన్నీ బాగానే ఉంటాయి, సక్రమంగా వెళ్ళిపోతావు. ఉదాహరణకు ఎన్నో ఉదాహరణలు ఇచ్చారు దేవుడు. ఓ వ్యక్తులు ఎన్నుకొని. అబ్రాహాము ఉన్నాడు, స్థిరంగా ఉన్నాడు విశ్వాసంలో, ఏది లోటు లేదు, ఏ లోటు లేదండి. మరి ఆ విధమైన లోటు లేకుండా ఉండాలంటే ప్రియులారా, మన విశ్వాసమందు స్థిరముగా ఉండాలి.